హాయ్ అండి, అందరూ బాగున్నారా? చేపల పులుసు పెడదామండి ఇవాళ. చేపలు శుభ్రం చేసుకోవాలంటే వాళ్ళు చేసిస్తారు మనకి. వాళ్ళు చేసినా సరే మనం ఇంకా అక్కడక్కడ పొలుసులు అవన్నీ ఉంటాయి కదా, తలకాయకి కళ్ళు ఇవన్నీ.
శుభ్రం అయిపోయినాక అనిపిస్తుంది.
అందువలన గల్లుప్పు నిమ్మకాయ వేసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకుంటే మనకి సరిపోతుంది. చింతపండు కొంచెం కేజీకి 100 గ్రాములు 150 గ్రాములు చింతపండు అయితే సరిపోతుంది.
ఓకే.
నానపెట్టుకుని గుజ్జు తీసి ఉంచుకోండి. ఈ చేపల పులుసుకి వేరే మసాలా అక్కల ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. కానీ మెంతులు ముందే వేస్తే చేదైపోతుంది. అందుకనే దేని దానికే నేను పొడి చేసి ఉంచుకున్నాను. ఉల్లిపాయలు కూడా కేజీకి 2 పెద్దవి ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకుని ఉంచేసుకోవాలి. అంటే చేపల పులుసు కలిపి పెట్టేడు పొయ్యి మీద పెట్టేస్తే చాలు. మధ్య మధ్యలో వెళ్ళి కొంచెం క్లాత్ పెట్టి మనం దాకనేలాగా కదిపితే సరిపోతుంది, గరిటె పెట్టకుండా.
అందులో కొంచెం చూపించాలా? ఏం లేవు, అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి చూపించాలి కదా అని.
అంటే చేప ముక్కలకి ఉప్పు, గల్లుప్పు, పసుపు, 2 పెద్ద 3 టీ స్పూన్లు పెద్దవి కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి పెట్టేయండి. పొయ్యి మీద కొంచెం నూనె వేయంగానే ఇవన్నీ వేసేసి చేపల పులుసు కూడా పోసేసి మనం పొయ్యి మీద పెట్టేస్తే తయారైపోతుంది. అంటే 5 నిమిషాల తర్వాత మనం పొడి వేద్దాం. ఇంకా మనకి చేపల పులుసు రెడీ అయిపోతుంది అన్నాక మెంతి పొడి కొంచెం వేసి కరివేపాకు వేస్తే మనకి చేపల పులుసు రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో అది వేయంగానే మసాలా, తర్వాత కొంచెం సేపు మగ్గ పెట్టడం ఇవన్నీ అక్కర్లా, చాలా తొందరగా అయిపోతుంది. నేనైతే ఈ విధంగా చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ పెట్టండి. చూడండి, చాలా బాగుంటుంది కలిపి పెడితే చేపల పులుసు. టేస్ట్ చేసి మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. సింపుల్, మసాలాలు కూడా ఎక్కువ పట్టవు.